నాటి అంబేద్కర్ ఆలోచనలే నేటి దళిత పంచాయతీల కాన్సెప్ట్. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో దళిత క్రైస్తవ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎలీషా కుమార్ మాట్లాడుతూ,
నా పేరు డాక్టర్ ఎలీషా కుమార్ కలివెల, దళిత క్రైస్తవ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడిని, అలాగే దళిత గిరిజన ఐక్య వేదిక అధ్యక్షుడిని. 1930లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని అక్కడ ఈ దేశంలో ఉన్న అస్పృశ్యులకి, అంటరాని వారికి, దళితులకి ప్రత్యేక ఎలక్ట్రల్ సిస్టమ్ అడిగాడు. ప్రత్యేక ఎలక్టరేట్ సిస్టమ్ అంటే దళితులకి దళితు నాయకుణ్ణి ఎన్నుకోవటానికి ఒక ఓటు, జనరల్గా ఇంకొక ఓటు. అంటే దళిత ప్రజాప్రతినిధిని దళితులే ఎన్నుకుంటారు, ఇతరులు ఎన్నుకోరు. ఈరోజు మనం చూస్తున్నాం, అగ్రకులాలకు అనుకూలమైన వాడినే ఎన్నుకునే పరిస్థితి ఉంది. కానీ ఆ సిస్టమ్ ఉంటే నిజమైన నాయకుడిని ఎన్నుకోవటానికి దళిత వర్గాల నుండి అవకాశం ఉండేది. అయితే దాన్ని 32లో బ్రిటిష్ ప్రభుత్వం ఆమోదించింది. దాన్ని వ్యతిరేకిస్తూ గాంధీ గారు అమర నిరాహార దీక్ష చేపట్టడంతో ఆయన ప్రాణాలను కాపాడాలన్న ఉద్దేశంతో అందరి అభ్యర్థనల మేరకు పూనా ఒడంబడిక ద్వారా అది ఆగిపోవటం జరిగింది. అయితే తిరిగి ఈరోజు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను విడుదల చేస్తూ ఆ మేనిఫెస్టోలో ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. 500 జనాభా దాటిన ప్రతి దళిత ఆవాసాలు కలుపుకొని ఒక ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో చెప్పారు. మాకు నమ్మకం ఉంది, మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా అంగీకరించే జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఈ యొక్క దళిత పంచాయతీలు చేస్తారు. దాని ద్వారా ప్రతి దళిత కాలనీ అక్కడున్న వసతులు అన్నీ కూడా అభివృద్ధి చెందటం జరుగుతుంది. సప్లా నిధులు పక్కదారి పట్టకుండా ఉండటానికి సరైన మార్గం అని మేము భావిస్తూ ఉన్నాం.
ఎంతోమంది హామీలు ఇస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ స్మృతివనాన్ని నిర్మిస్తాను 5 ఏళ్లలో అన్నాడు. 5 ఏళ్లలో దాని ఊసే లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్మృతివనం గురించి మాట్లాడలేదు, కానీ 2 ఏళ్లలోనే ప్రపంచంలోనే అతి ఎత్తైన 204 అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడి బొడ్డున స్థాపించి దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాడు. కొండ మీద అమ్మ, కొండ కింద కమ్మ అనే పదాన్ని కొండ మీద దుర్గమ్మ, కొండ కింద అంబేద్కర్ అన్న అనే నినాదానికి నాంది పలికాడు. దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాడు. మరి చెప్పింది తప్పనిసరిగా ఆయన చేస్తాడని నమ్మకం మాకుంది. ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. ఉదయగిరి నియోజకవర్గంలో గత 40 సంవత్సరాలుగా ఇక్కడ విద్యకు పెద్దపీట వేసి నవోదయ స్కూల్స్ కానీ, హై స్కూళ్ళు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు పెట్టిన ఘనత మేకపాటి కుటుంబానికే ఉంది. అలాగే ప్రొఫెషనల్ కోర్సులు తెచ్చి వీళ్ళను మంచి ఉద్యోగ భద్రతలు వీటన్నిటిని కల్పించాలంటే ప్రొఫెషనల్ కోర్సులు కావాలని ఇంజనీరింగ్ కాలేజీలు నిర్మించి ఎంతోమందిని టెక్నికల్ జాబ్ వైపు పంపించిన చరిత్ర మేకపాటి వారికి ఉంది. అలాగే 250 కోట్లు విలువ చేస్తే వారి ఆస్తులని ప్రభుత్వానికి అప్పచెప్పి మరి అగ్రికల్చర్ కాలేజీని ఏర్పాటు చేసిన ఘనత కూడా వారికే ఉంది. మరి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి ఇంతకాలమైనా కూడా చెప్పుకోవటానికి ఏ ఎమ్మెల్యే కూడా సరైన ఒక్క పని కూడా లేదు ఈ నియోజకవర్గంలో. అంటే అభివృద్ధి చేయాలన్నా, అభివృద్ధి చేస్తామన్నా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు తిరిగి గెలిచి తప్పనిసరిగా ఆ కొనసాగింపు ఉండనే ఉంటుంది. మరి ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వహించిన మన ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని తిరిగి పార్లమెంటుకు పంపించాలి. పార్లమెంటుకు పంపించిన వల్ల మన నెల్లూరు జిల్లాకు ఎన్నో రకాలైన అభివృద్ధి సౌలభ్యాలు లభిస్తాయి. ఎందుకంటే ఆయన కేంద్రంలో పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడి ఒక సబ్జెక్టును ఒప్పించేటట్టు మాట్లాడగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు ఎంపీగా రావటం మనకు కూడా ఈ జిల్లాకు కూడా అదృష్టం. అలాగే ఈ ప్రభుత్వంలో సెకండ్ పర్సన్గా పిలువబడుతూ ఉన్న వ్యక్తి మన నెల్లూరు జిల్లాకు ప్రాతినిధ్యం వహించడం కూడా మనము హర్షించాలి. ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, వారి తనయుడు మేకపాటి అభినవ్ రెడ్డి గారు అభివృద్ధి కాముకులు, అభ్యుదయ భావాలు కలిగిన వారు, సౌమ్యులు, వివాదాస్పద రహితులు. కాబట్టి వారు ప్రజల పట్ల, అభివృద్ధి పట్ల అంకిత భావం కలిగిన వారు. ప్రతి మండలంలో ఒక పారిశ్రామికంగా కనీసం ఒక పరిశ్రమనన్నా తీసుకొచ్చి కొన్ని వేల ఉద్యోగాలు, ఉపాధులు కల్పించాలన్న కృతనిశ్చయంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారికి సహకరించాలి, వారి భావాలకు సహకరించాలి, వాళ్ళ ప్రణాళికలకు సహకరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళను గుర్తించి, వాళ్ళ సేవలు గుర్తించి వారికి ఓటు వేసి గెలిపించాలి.